సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. పుట్టినరోజు, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుటకు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది ఇరవై మూడు అరవై రెండు.
తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా పడమటి వాసు జన్మదిన వేడుకలు. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పడమటి వాసు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా టిడిపి కార్యనిర్వాహక కార్యదర్శి పోలవరపు లక్ష్మీరాణి, మండల టిడిపి ప్రధాన కార్యదర్శి పి రాధకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు వీరాబత్తిన సుధ, జిల్లా టిడిపి రజక సాధికారిక director Kancharla Ramakrishna, Lokumudi T D P booth convener Gadidesi Vijay Kumar పాల్గొన్నారు.
వాసు.
Happy birthday.
అక్క, పట్టుకో పట్టుకో. నాన్న, ఫోటోలు కానీ రావాలి ఇప్పుడు.